స్థానిక సంస్థల ఎన్నికల్లో మాకు డిపాజిట్లు కూడా రావు, కనీసం మా ఉనికి ఉంది అని చెప్పుకునే ప్రయత్నం అన్నా చేయాలనే కార్యక్రమంలో భాగంగా ఇలా కాంగ్రెస్ పార్టీ మీద బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటై కుట్రపూరితంగా లేనిపోని విమర్శలు చేస్తూ ఉన్నారు. కొత్తగా ఏదో బకాయి కార్డులని, బాకీ కార్డు ఏంది ఆ బాకీ కార్డు? నవ్వుకుంటున్నారు జనం. ప్రభుత్వ పరంగా బాకీ విషయాలు మాట్లాడితే మొదటి ముద్దాయి కేసీఆర్. ఈ రాష్ట్రాన్ని బాకీ పాలు చేసినటువంటి ఘనుడు కేసీఆర్. మిగులు రాష్ట్రంగా పుట్టింది తెలంగాణ 2014లో, మిగులు రాష్ట్రంగా, మిగులు బడ్జెట్ రాష్ట్రంగా. అలాంటి తెలంగాణని ఇబ్బడి ముబ్బడిగా ఒక ఆలోచన లేకుండా శుద్ధి లేని సంసారం నడిపి ప్రభుత్వ పరంగా, కార్పొరేషన్ల పరంగా, సొసైటీల పరంగా ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ బాకీలు తెచ్చి దాదాపు 8 లక్షల కోట్ల అప్పులో తెలంగాణని 8 లక్షల బాకీ రాష్ట్రంగా మార్చిన గనుడు కేసీఆర్, కేటీఆర్. ఇలా వాళ్ళు బాకీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము ఇచ్చిన మాట నిలబెట్టుకునే ప్రయత్నంలో భాగంగా ప్రభుత్వం వచ్చిన మొదటి రోజునే ఉచితంగా మహిళలకి బస్సు సౌకర్యం ఇస్తే ఇది బాకీ పడ్డట. మీరు 10 ఏళ్ళు నిరుద్యోగులు మోసం చేసి కొట్టని దెబ్బ కొడితే మేము అధికారంలోకి వచ్చిన 11 మాసాల్లోనే 65,000 ఉద్యోగాలు ఇస్తే బాకీ పడ్డట. గ్రూప్ 1, గ్రూప్ 2 ఉద్యోగాలు ఇస్తా ఉన్నాం. నిరుద్యోగ యువత కలలు సాకారం చేస్తే బాకీ పడ్డట. మహిళలకి 500కే 500 రూపాయలు సబ్సిడీ గ్యాస్ మీద ఇస్తే మేము బాకీ పడ్డట. 200 యూనిట్ లోపు కరెంటు కాల్చిన కుటుంబాలు ఈ రాష్ట్రంలో 80% ఉన్నాయంటే అది బాకీ పడ్డట. మీరు చేసిన బాకీ తీర్చడానికి ప్రతి నెల 6,500 కోట్లు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు చేసిన అప్పుకి, కేసీఆర్ కుటుంబం పాలించి ఈ రాష్ట్రాన్ని పాలించి మీరు చేసిన 8 లక్షల బాకీకి ఇన్స్టాల్మెంటు ఇంట్రెస్ట్గా 6,500 కోట్లు ప్రతి నెల, అంటే దాదాపు 80,000 కోట్లు సంవత్సరానికి కడతా ఉన్నాం. మీరు చేసిన బాకీ మేము తీరుస్తూ ఉంటే మేము బాకీ పడ్డట. రైతు భరోసా, రైతు బంధు వరి మీద బోనస్ ఇస్తే బాకీ పడ్డట? ఏ లెక్కన కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ పడ్డది? ప్రజల ఆశయాలకు అనుగుణంగా, ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా పాలన చేస్తూ ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ప్రజలకు చేరువవుతూ ఉంటే ఓర్వలేక లోపాయికారిగా బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒకటై ఇంకా కాంగ్రెస్ పార్టీని ఎదుర్కోలేమని వాస్తవాన్ని తెలుసుకొని ఈ బాకీ కార్డుల పేరట మోసం చేస్తూ ఉన్నారు. హాస్యాస్పదంగా ఉంది, ప్రజలు నవ్వుకుంటా ఉన్నారు. ఈ రాష్ట్రాన్ని దివాలా తీసింది మీరు, బాకీల పాలు చేసింది మీరు, అన్ని విధాలుగా సర్వనాశనం చేసింది మీరు. నిరుద్యోగులు ఓట్లేసుకొని పచ్చి వాళ్ళను మోసం చేసి ఎన్నో ఆత్మహత్యలకు కారకులైనటువంటి మీరు మీ ఇంట్లో ఉద్యోగాలు పెట్టుకున్నారు, మీ సర్వం కుటుంబం ఉద్యోగాలు ఇచ్చుకున్నారు, నిరుద్యోగులు మాత్రం కనబడలే. ఇది మోసం కాదా? కవులని, కళాకారులని, కార్మికుల్ని, కర్షకుల్ని, రైతుల్ని అందరినీ మోసం చేసి ఓట్లేసుకొని అందరికీ ఎగనామం పెట్టింది వాస్తవం కాదా? ఎవరు ప్రజలకి బాకీ పడ్డారు? మీరు పడ్డారా? మేం పడ్డామా? ఏ ముఖం పెట్టుకొని బాకీ కార్డులు పంచుతున్నారు కేటీఆర్ గారు, మీ మా పాత మంత్రులంతా ఏ ముఖం పెట్టుకొని పంచుతారు? ప్రజలు నిలదీస్తారు మిమ్మల్ని. మీరు ఇస్తాన ఉద్యోగాలు ఏమైనాయి? మీరు మోసం చేసిన దళిత బంధు ఎంతమంది దళితులకు ఇచ్చారు దళిత బంధు? ఇది బాకీ పడలేదా మీరు ప్రజలకి? ఎన్ని ఎన్ని ప్రాజెక్టులు తీసుకొచ్చినారు తెలంగాణకి? ఎంత విదేశీ రుణం తీసుకొచ్చారు తెలంగాణకి? మీ 10 ఏళ్ల పాలన పాత నవాబులు మించిన పాలన. మీ స్వార్థం కోసం కాళేశ్వరం లాంటి ప్రాజెక్టులో మీరు దోసుకున్న తీరు, ఫార్ములా ఈ రేస్, ఈ కార్ రేస్లో కేటీఆర్ దోసుకున్న తీరు ప్రజలన్నీ గ్రహిస్తూ ఉన్నారు. బీదవాడి స్వప్నం రేషన్ కార్డు, 40 లక్షల రేషన్ కార్డు అప్లికేషన్లు వస్తే ఒక్క కార్డుని ఇచ్చిన పాపన పోయినరా? ఇది మీరు బాకీ పడ్డ తీరు కాదా? మీరు రేషన్ కార్డులు ఇస్తానని వచ్చి మోసం చేసి ఈ 40 లక్షల మందికి మీరు బాకీ లేరా? ఈ 40 లక్షల మంది బాకీ ఎవరు తీరుస్తా ఉన్నారు ఇవాళ? కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం 40 లక్షలు ఇస్తూ ఇలా 1,20,00,000 మందికి రేషన్ కార్డులు ఇచ్చి దాదాపు 3 కోట్ల మందిని రేషన్ ఇస్తూ ఆదుకుంటా ఉన్నాం. దేశ చరిత్రలో ఎక్కడ లేని విధంగా సన్న బియ్యం ఇస్తే బాకీ పడ్డట. ఎవరైనా ఊహించినారా సన్న బియ్యం తింటామని ఈ రాష్ట్రంలో?
మీరు విద్యా వ్యవస్థని అష్టవ్యస్తం సర్వనాశనం చేస్తే ఇంటిగ్రేటెడ్ స్కూల్స్తో ఇలా రాష్ట్రాన్ని తీర్చిదిద్దా ఉంటే బాకీ పడ్డట. Skill university, ఏ university, Mucherla fourth city, metro line, రోడ్ల నిర్మాణం, ఇవన్నీ చేస్తూ ఉంటే ఎవరు ఎవరికి బాకీ ఉన్నట్టు వల్ల ఏ ముఖం పెట్టుకొని బాకీ పాటలు మోస్తూ ఉన్నారు? ప్రజలు తిరగబడతారు, జాగ్రత్త. ఇలా ఎరువుల పేరిట కేంద్ర ప్రభుత్వం మోసం చేస్తూ ఉంది. బీఆర్ఎస్తో లోపాయికార ఒప్పందంలో వచ్చి సకాలంలో ఎరువులు ఇవ్వక కాంగ్రెస్ పార్టీని బద్నాం చేయాలన్న కుట్రలో భాగంగా కేంద్ర ప్రభుత్వం ఎరువులు ఆపింది. ఇది వాస్తవం కాదా? 10 ఏళ్ళు మీరు కలిసి సంసారం చేశారు, కేంద్రంలో జరిగిన ప్రతి బిల్లులో ఓటేశారు. ఇవాళ కూడా మీరు కలిసే ఉన్నారు. కలిసి ఉన్నారు కాబట్టే కాంగ్రెస్ మీద కుట్రపూరితంగా వ్యవహరిస్తూ ఉన్నారు. ఇబ్బడి ముబ్బడిగా అప్పులు తెచ్చి సర్వనాశనం ఈ రాష్ట్రాన్ని చేసింది కేసీఆర్ ప్రభుత్వము. ఇది యావత్ ప్రపంచానికి తెలుసు. ఆ బాకీ, ఆ బరువు ఇలా కాంగ్రెస్ పార్టీ మోస్తా ఉంది. మేము చేయని అప్పుకి మేము ఇన్స్టాల్మెంటు ఇంట్రెస్ట్ రూపాయన 6,500 కోట్లు ప్రతి నెల కడతా ఉన్నాము. సంవత్సరానికి 80,000 కోట్లు, దాదాపు 2 సంవత్సరాలుగా 1,50,000 పైచిలుకు మీరు చేసిన బాకీకి మేము ఇన్స్టాల్మెంట్ కడుతూ వస్తూ ఉన్నాము. ఇలా టీఆర్ఎస్ పార్టీ పరిస్థితి ఏంటంటే పార్లమెంట్లో 0 వచ్చింది, 0. చాలా చోట్ల డిపాజిట్ పోయింది. ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థి దొరకలే. కనీసం స్థానిక సంస్థల ఎన్నికల్లోనైనా ఉనికి కాపాడుకుందామని ఇలాంటి కుట్రల కుతంత్రాలకి తెరతీస్తూ ఉంది. ప్రజలు దీన్ని అర్థం చేసుకుంటారు. కేంద్ర ప్రభుత్వం ఇవాళ జీఎస్టీ తగ్గించామని గొప్పలు చెప్పుకుంటా ఉంది. అరే, ఇన్నేళ్ళు జీఎస్టీ పెంచి సంవత్సరాలుగా దేశ ప్రజల్ని దోసుకుని జీఎస్టీ పేరిట వేల కోట్లు సంపాదించి ఇలా జీఎస్టీ తగ్గిస్తే ఎవరికి నష్టమవుతా ఉంది? అది జీఎస్టీ తగ్గింపు వల్ల 7,000 కోట్లు తెలంగాణకి సంవత్సరానికి నష్టమవుతా ఉంది. మళ్ళీ గొప్పలు చెప్పుకుంటా ఉన్నాం మేము తగ్గించామని. బీజేపీ బీఆర్ఎస్ పార్టీ ఒక్కటే కలిసే సంసారం చేస్తూ ఉన్నారు. కాంగ్రెస్కి ఎదుర్కోవడానికి కలిసి కుట్రలు కుయంత్రాలు పన్నుతా ఉన్నారు. ప్రజలు అర్థం చేసుకోవాలి. తెలంగాణ ప్రజలకి మీ ద్వారా మేమిచ్చే సలహా సూచనలు, కేసీఆర్ గారు 10 ఏళ్లుగా చేసిన 8 లక్షల కోట్ల అప్పుకి ప్రజల చేత ఎన్నుకోబడ్డ కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతి నెల 6,500 కోట్ల అప్పు ఇన్స్టాల్మెంట్ కడుతూ వారు చేసిన అప్పును మనం తీరుస్తూ ఉన్నాము. అరకొర నిధులుండి కూడా ఏ అంశాన్ని కూడా, ఏ ఇచ్చిన వాగ్దానం కూడా జారవిచ్చకుండా మెల్లమెల్లగా అన్ని చేస్తూ ఉన్నాము. దాంట్లో భాగంగానే రైతు భరోసా ఇవ్వగలిగినాము, రైతు రుణమాఫీ చేయగలిగినాము. రుణమాఫీ లెక్కలు తీయండి, మీరు 10 ఏళ్ళుగా చేసిన రుణమాఫీ ఎంత, మేము 15 నెలల్లో చేసిన రుణమాఫీ ఎంత, లెక్కలు తీసుకుందాం. ఎప్పుడైనా వరికి బోనస్ ఇచ్చిన పాపాన పోయినారా మీరు? ప్రతి విషయంలో రాష్ట్ర ప్రజల్ని నట్టేట ముంచి స్వలాభం కోసం, సొంత లాభం కోసం, లాభార్జన కోసం 10 ఏళ్ళు పాలన చేసిన టీఆర్ఎస్ నాయకులకి కాంగ్రెస్ పార్టీ గురించి కానీ ముఖ్యమంత్రి గారి గురించి కానీ మాట్లాడే కనీస అర్హత లేదు. ఇలా ప్రజల చేరువలో కాంగ్రెస్ పార్టీ ఉంది. వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో మెజారిటీ 80% సీట్లు పైన గెలుచుకుంటాము. జూబ్లీ హిల్స్ ఎలక్షన్లో కూడా ఎమ్మెల్యే గెలుచుకొని తీరుతాము. ప్రజలు మా వైపు చూస్తూ ఉన్నారు. మేమిస్తున్న సంక్షేమం, మేమిస్తున్న ఇందిరమ్మ ఇల్లు, మేమిచ్చిన రేషన్ కార్డులు, మేమిస్తున్న ఉచిత మహిళా బస్సు ప్రయాణ సౌకర్యం, ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీ కౌచాల్లాగా పనిచేస్తవి. వచ్చే ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో కానీ జూబ్లీ సెలక్షన్ కానీ అన్నీ కూడా మంచి మెజారిటీతో గెలుచుకొని తీరుతాం. ఇంకా ప్రజలకి చేరువై మేము ఇంక ఇవ్వాల్సిన విషయ వాగ్దానాలన్నీ కూడా ఇచ్చి 5 ఏళ్ల నాటికి ఇదే తెలంగాణ యావత్ ప్రజానీకంతో శబాషి అనిపించుకునే ప్రయత్నం కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది.
ఎలక్షన్ నిలబడవు, లీగల్గా ఎలక్షన్ లీగల్ నిలబడవు, ఎవరు కూడా అభ్యర్థులు ఖర్చు పెట్టుకోవద్దని చెప్పి కొంచెంసేపటి క్రితం ఈటల రాజేందర్ మాట్లాడుతున్నారు.
ఎలక్షన్లు
నిలబడవు నేను లీగల్గా అని చెప్పి అంటున్నారు.
ఇప్పుడు ఈటల రాజేందర్ గారు బీసీ బిడ్డగా చెప్పుకుంటాడు. నేను ఇవాళ మీ ద్వారా వారికి ఒక సూటి ప్రశ్న. చిత్తశుద్ధి ఉంది కాంగ్రెస్ పార్టీ కాబట్టి 2 చట్టాలని అసెంబ్లీలో చేయగలిగినాము. ఒకటి స్థానిక సంస్థలో 42% రిజర్వేషన్ ఇస్తూ, ఒకటి విద్యా ఉపాధిలో. రెండు ఎక్కడ ఆగిన ఈటల రాజేందర్ గారు? మీరు పార్లమెంట్ సభ్యులు కదా, కేంద్రం లాగితే ఒక్కసారన్నా అరే కిషన్ రెడ్డి పక్కన పెట్టు, నువ్వు కానీ మీ బండి సంజయ్ కానీ కేంద్రంలోకి వెళ్ళి మా 2 చట్టాలు ఇక్కడ ఉన్నాయి ఇవ్వండి, మా బీసీ జనం కాడి నోటి కాడి ముద్ద లాక్కోవద్దని అడిగిన పాపన పోయినరా? ముదిరాజ్ బిడ్డగా చెప్పుకుంటావు కదా నువ్వు, ఇంకేం ముఖం పట్టుకుని ఇలా ఎన్నికలు నిలవో అవి? అరే మా చిత్తశుద్ధిలో లేపం లేకుండా 3 సార్లు మేము చట్టాలు చేసినాం, ఒక ఆర్డినెన్స్ ఇచ్చాం, జీవో వచ్చి ఎన్నికలకు పోతా ఉన్నాం.
మాకు ధైర్యం ఉంది, ప్రజలకు ఇచ్చిన కమిట్మెంట్ ఇవ్వాలని ఒక అకుంఠిత దీక్షతో ఉన్నాం కాబట్టి మళ్ళీ జీవో ఇచ్చి ముందర పోతా ఉన్నాం. మీరు సహకారం చేయాల్సింది పోయి కోర్టులో పిఎల్ వేపిస్తూ ఉన్నారు. ఇదే టీఆర్ఎస్ బీఆర్ఎస్ నాయకులు, బీజేపీ నాయకులు కుమ్మక్కై వారు బయటకు రాకుండా తెర వెనుకుండి కోర్టులో పిఎల్ వేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. బీసీ బిడ్డల యొక్క నోటికాడి కూడును తలదన్నే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీజేపీ బీఆర్ఎస్ నాయకులు. ఎందుకు కేంద్రం దగ్గరికి వెళ్ళి అడగట్లే మీరు? ఇలా కేంద్రం తలుచుకుంటే ఒక రోజులో చట్టం అవుద్ది కదా, 42% ఓబీసీలకు వస్తుంది కదా, ఆ ధ్యాస ఎందుకు లేదు మీకు? ఇలా బీజేపీ పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు, జీవితాంతం బీసీ బిడ్డగానే ఓట్లు అడిగినారు, బీసీ నాయకుడిగా ఎదిగినారు మీరు. బీసీల కోసం మాత్రం మీ ప్రయత్నం చేయరు, చేసేవారి మీద నిందలేస్తారు. ఇలా కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రెడ్డి అయినప్పుడు కూడా మేమందరం కలిసి చట్టాలు చేయడం, కుల సర్వే చేయడం, 1930 తర్వాత స్వాతంత్రం పూర్వం చేసిన కుల సర్వే తర్వాత మొట్టమొదటిసారి దేశంలో కుల సర్వే చేసిన ఘనత కాంగ్రెస్ పార్టీది. రాహుల్ గాంధీ ఆశయాన్ని రేవంత్ రెడ్డి గారు ముందుకు తీసుకెళ్తూ ఈ రాష్ట్రంలో కుల సర్వే చేయించినారు, చట్టాలు ఇచ్చినాం. మా ప్రయత్నంలో ఎక్కడ లోపం లేదు, చిత్తశుద్ధుల లోపం లేదు, చేసే ప్రయత్నం ప్రతి చేస్తూ ఉన్నాము. అందుకే ధైర్యంగా కోర్టులో కేసున్నా జీవో ఇచ్చినాము.
కర్ణాటక, మహారాష్ట్రలో సేమ్ ఇదే విధంగా జీవోలు ఇచ్చి ఎన్నికలు పోతే అక్కడ రద్దు చేశారు. ఇక్కడ కూడా అదే జరుగుతుంది అని.
ఇక్కడ మేము కోర్టుకు విన్నవించాము. అసెంబ్లీలో ఇదే ఈటెల రాజేందర్ గారి పార్టీ సభ్యులు ఓటేశారు కదా, చట్టం అయింది కదా, ఏకగ్రీవంగా చట్టం అయింది కాబట్టి ఇక్కడ వెసులుబాటు అని అడుగుతా ఉన్నాము. మేము 3 చట్టాలు తొక్కిపెట్టింది ఎవరు? కేంద్ర ప్రభుత్వం కదా, బీజేపీ ప్రభుత్వం కదా. ఒక ఆర్డినెన్స్, 2 చట్టాలు అక్కడ, 3 చట్టాలు అక్కడ తొక్కిపెట్టబడ్డాయి. దాని గురించి ఎందుకు మాట్లాడు ఈటెల రాజేందరు? బండి సంజయ్ ఎందుకు మాట్లాడతలేడు? ఏంటి మీ చిత్తశుద్ధి? బీసీల పట్ల మీకున్న చిత్తశుద్ధి ఏంటి? మీరు బీసీల గురించి మళ్ళీ మాట్లాడే హక్కు మీకు ఎక్కడిది? ఇలా మేము ధైర్యంగా బీసీలకు ఇవ్వాలని ఒక మొండి ధైర్యంతో ముందుకు పోతా ఉన్నాం, ప్రతి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. దాంట్లో భాగంగానే జీవో ఇచ్చాం. మళ్ళీ ఎందుకు పోయే ఈవేళ కోర్టులో పిఎల్ ఎంచుకు ఆపే ప్రయత్నం చేస్తాం. ఇప్పుడు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను అన్ని పార్టీలకి, బీసీల కాడి నోటుకొచ్చిన ముద్ద తలదనొద్దు, అందరూ సహకరించండి. 42% రిజర్వేషన్ ఎన్నికలు పోదాము, బీసీ వాళ్ళకి 42% ఇచ్చి తీరుదామనే సంకల్పంతో ఉన్నాం కాబట్టి మాతో కలిసి రాక మీరు దొంగ నాటకాలు ఆడితే ప్రజలు గ్రహిస్తలేరా ఇది?
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు స్వాగతించింది జీవో నిర్ణయం. మీరు చెప్పింది కూడా అదే.
మరి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు స్వాగతిస్తే మరి ఆయన ఎత్తుతున్న ఈటల గారు దాన్ని ఎలా తిరస్కరిస్తారు?
బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు.
బీసీ వ్యతిరేకిస్తున్నాడు. అరే తమిళనాడు తరలో మనం కూడా చట్టం చేసుకుందాము. ఇక్కడ 56.33% బీసీలు ఉన్న అఫీషియల్ డాక్యుమెంట్ ఎస్టాబ్లిష్ అయింది. వారికి అందాల్సిన ఫలాలు వారికి అందాలని రాహుల్ గాంధీ దృఢ నిశ్చయంతో పోరాటం చేస్తూ ఉన్నాడు. అరే కేంద్రంలో ఉన్న రాహుల్ గాంధీ పోరాటం చేస్తాడు, రాష్ట్రంలో ఉన్న రేవంత్ రెడ్డి ఉబలాట పడతాడు ఇవ్వడానికి. బీసీ బిడ్డలు కూడా మీకేం నొప్పి అని అడుగుతా ఉన్నాను నేను. మీరెందుకు ముందు రావట్లే? మీరెందుకు మాతో చేయగలిపి ఇది సాధించుకుందామని చెప్పట్లేదు? ఆ ధైర్యం ఎందుకు లేదు మీకు? ఈటల రాజేందర్ గారు, బండి సంజయ్ గారు, అరవింద్ గారు ఎందుకు జవాబు చెప్పరు దీని మీద? ఎందుకు ముఖం చాటేస్తా ఉన్నారు? ధైర్యం లేదా మీకు? మోడీ గారు బీసీ అని చెప్పుకుంటారు కదా, మన మోడీ గారి దగ్గరికి వెళ్ళి అడిగే ధైర్యం లేదా మీకు? మీరు నిజంగా కలిసి వస్తే ఒక్కరోజు చట్టం అవుతుంది. ఎందుకు దీని మీద శ్రద్ధ వహించట్లేదు? మీకు చిత్తశుద్ధి లోపించి చేయలేక చేసేవారి మీద నిందలేస్తూ ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఈరోజు కూడా committed, we are committed for 42% reservation. ఏదో ఒక రకంగా ఇవ్వాలన్నదే మా తాపత్రయము, మా యొక్క ప్రయత్నం.
ఇప్పుడు కోర్టు డైరెక్షన్స్ మీకు వ్యతిరేకంగా వచ్చినాయి అనుకోండి 8వ తారీఖు పరిస్థితి.
ఆలోచిస్తాం, దీంట్లో కాంప్రమైజ్ అయ్యేది లేదు. ఎట్టి పరిస్థితుల్లో 42% ఇచ్చి తీరాలనే సంకల్పంతో ఉన్నాం. కోర్టు నిర్ణయం, ఒక కోర్టు తీర్పిస్తే దాని మీద మళ్ళీ అధ్యయనం చేస్తాం, ఏ రకంగా దాన్ని అధిగమించాలో కూడా ప్రయత్నం చేస్తాం.
సుప్రీంకోర్టును ఆశ్రయించే అవకాశం.
అన్ని కోణాల నుంచి ఆలోచించి మళ్ళీ మా పిఎస్సి కూర్చొని మా పార్టీ పెద్దలతో విచారించి దాన్ని ఎలా ముందుకు పోలో నిర్ణయిస్తాము. కోర్టు తీర్పు రాకముందు ఎందుకు కోర్టు తీర్పు పాజిటివ్ వస్తుందని ఆలోచిస్తూ ఉన్నాను. ఎన్నికలకి కోర్టు అవకాశం ఇస్తుందని ఆలోచిస్తూ ఉన్నాను, ఆశిస్తూ ఉన్నాను. ఆ రకంగా అవుదామని కోరుకుందాం.
సార్, జిఎస్టీ విషయంలో ప్రభుత్వం పార్టీనేమో కేంద్ర ప్రభుత్వం చేసింది అని ఇప్పుడు బీజేపీ వాళ్ళే తగ్గించింది వాళ్ళే అని చెప్తున్నారు. మీ డిప్యూటీ సీఎం ఏమో గొప్ప నిర్ణయం చేసింది, 2000 కోట్లు రాష్ట్రం మీద భారమైన ప్రజల కోసం చేస్తామని చెప్పి వాళ్ళు చెప్తున్నారు.
ఇప్పుడు
పరస్పరం విరుద్ధమైన ప్రకటనలు ఎందుకు చేస్తారు?
జిఎస్టీ వల్ల ఇన్ని సంవత్సరాలు ఎందుకు ఆలోచన రాలే? కేంద్రంలో అంతా మేధావులే కదా.
ఆ జిఎస్టీ కూడా తగ్గించమని రాహుల్ గాంధీ కొట్లాడిండు, దాన్ని మీరు ఎందుకు అది చేయట్లేదు?
లేదు, ఇప్పుడు నేనేమంటా, తగ్గించడం మంచి పరమైన. 8 ఏళ్ళు దోచుకున్న తీరు ఎండగట్టాలి కదా ప్రజలకి.
అవును, అదే మీరు ఎండగట్టకుండా మీ పార్టీ ఏమో ఒక లైన్ తీసుకుంటుంది, మీ మంత్రులు
మా పార్టీలైనా కూడా అదే. మా పార్టీలు ఏనైంది, 8 ఏళ్ళు జిఎస్టీ ద్వారా ఈ ప్రజల మీద ఎనలేని భారం మోపారనేది మా పార్టీ లైన్. మోపారా లేదా?
మీ పార్టీ లైన్ కరెక్టే, మీ మంత్రులు అది చెప్పట్లేదు. 2000 కోట్లు రాష్ట్ర ప్రభుత్వానికి నష్టం అవుతుంది, అయినా మంచిదే నిర్ణయం స్వాగతిస్తున్నామని చెప్తున్నారు.
భట్టి గారు ఏం చెప్పారు నిన్నాను, ఇన్నేళ్ల కన్నా ఈ నిర్ణయాన్ని రివ్యూ చేశారు, తగ్గించడం శుభపరిణామమే. నేను కూడా అంటా ఉన్నాను, తగ్గించడం శుభపరమైనప్పుడు ఆ భారం ఎవరి మీద పడుతుందో ఒకసారి ప్రజలకు తెలవాలి. ఆ భారం మళ్ళీ రాష్ట్రం మీద పడుతూ ఉంది. దీనికి తోడు 8 ఏళ్ళు ప్రజలు వారి భారానికి మించిన బరువు మోశారు కదా. 8 ఏళ్ళు సోయలేదు, ఇప్పుడు తగ్గించారు. ఇది ప్రజలకు తెలవాలి. 8 ఏళ్ళు ఏ రకంగా ప్రజల మీద భారం పడదో తెలవాలి. ఇప్పుడు తగ్గించిన వల్ల రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రం మీద పడుతున్న భారం ఎంతో తెలియాలి కాబట్టి ఆ విషయం చెప్పాను నేను. Thank you.
Raghunandan Rao మాట్లాడుతూ TPCC అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ హైడ్రా విషయంలో కొన్ని అక్రమ నిర్మాణాల విషయంలో చాలా గొప్పగా మాట్లాడుతున్నాడు. మరి అక్రమ నిర్మాణాల మీద ఎందుకు స్పందిస్తలేడు మహేష్ కుమార్ గౌడ్ అని రఘునందన్ రావు చెప్పారు.
డెఫినెట్గా నేను హైడ్రాని చాలా సందర్భాల్లో హైడ్రా రావడం అవసరమనే మాట చెప్పాను. భవిష్యత్ అవసరాల కోసము హైడ్రా రూపకల్పన చేశారు. చాలా చోట్ల ఇంకా ప్రజల ఆభిష్టం మేరకు హైడ్రా ఇంకా దూకుడుగా పోవాల్సిన అవసరం ఉన్నది. నేను యాజ్ ఎ పీస్ అధ్యక్షుడిగా ఎక్కడైనా లోపాలు మా దృష్టికి వస్తే డెఫినెట్గా దాని మీద యాక్ట్ చేయాల్సిందిగా ప్రభుత్వాన్ని కోరుతాం.
కాళేశ్వరం భజన వాళ్ళు చేసిరు, మూసి భజన వీళ్ళు చేస్తున్నారు అని అంటున్నారు రఘునందన్.
భజన అనే మాటే లేదు. నేను మా మంత్రులంతా గుజరాత్ నర్మదా రివర్ ఫ్రంట్ చూసి వచ్చాము. సాబర్మతి రివర్ ఫ్రంట్ చూసి వచ్చాము. గుజరాత్ అహ్మదాబాద్లో చక్కగా కట్టారు. గుజరాత్లో కట్టుకున్నప్పుడు ఎంతమంది నిర్వాసులు అయ్యారో ఆ లెక్క తీస్తే బొక్కలు ఇరుగుతాయి. ఇప్పటికీ కోర్టులో కేసులు నడుస్తూ ఉన్నాయి. సరైన పునరావాసం ఇవ్వలే. ఇక్కడ మూసీ నది ప్రక్షాళన విషయానికి వచ్చినప్పుడు అందరికీ పునరావాసం ఇవ్వడమే కాకుండా డబుల్ బెడ్రూమ్లు ఇస్తూ వారికి సరైన పునరావాసం కలగజేసి ఈ కంపునంతా తీసేసి అక్కడ జరిగిన తీరులాగా మనం కూడా మూసీని సుందరీకరణ చేసుకుందాం అనుకున్నాము. దానికి కడుపు మండిపోయింది. కిషన్ రెడ్డి గారు మోకాలడ్డేశారు, ముందుకు పోనివ్వట్లేదు. అహ్మదాబాదు సుందరంగా అభివృద్ధి చెందొచ్చు కానీ భాగ్యనగరం చెందకూడదు వాళ్ళకి. భాగ్యనగరం మూసి ప్రక్షాళన జరిగి సుందరీకరణ అవుతే కాంగ్రెస్ పార్టీకి పేరు వస్తుంది. అది వాళ్ళ బాధ.
సార్, హైడ్రాని మీరు మహేశ్వర్ దూకుడుగా పొమ్మని చెప్తున్నారు, బాగుంది. కానీ గాజుల రామారం దగ్గర 15,000 కోట్ల విలువైన భూమి ప్రశ్నిస్తే మీ పార్టీకి సంబంధించి ఏ ఒక్కరు కూడా హైడ్రా మంచిగా చేసిందని చెప్పి ప్రతిపక్షం మాత్రం తుమ్మెత్తి
హనుమంతరావు గారు నిన్న మొన్న 2 రోజులు అదే మాట చెప్పారు.
హనుమంతరావు గారు ఒక్కడే కాదు కదా, మంత్రులు మాట్లాడట్లేరు, మీరు పార్టీ తరఫున మాట్లాడలేరు, ఏమో వాటిని హైలైట్ చేస్తుంటే మీరు ఎందుకు
నేను ఏదున్నా ఇప్పుడు గాజుల రామారావు చారి గారు
చేయమని
గాజుల రామారావు విషయంలో పత్రికలు వచ్చిన వెంటనే అనుకోకుండా నేను రోజు ముఖ్యమంత్రి గారి దగ్గర ఉన్నాను. తక్షణమే ఆదేశాలు ఇచ్చి ఆ భూమిని వెనక్కి తీసుకున్నటువంటి సంఘటన ఇది హర్షించాల్సిన సంఘటన.
హైడ్రా వ్యవస్థ మొత్తాన్ని అభినందిస్తున్నాను. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందుకు పోవాలి. ప్రభుత్వ ఆస్తులు ఇంచు కూడా ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్తే పిసిసి అధ్యక్షుడు నేనైతే ఒప్పుకోను. ప్రభుత్వానికి విన్నవిస్తా ఉన్నాను. ప్రభుత్వం ఆ చర్యలు తీసుకుంటా ఉంది. ఇక ముందు కూడా ఏదైనా మా దృష్టికి వస్తున్నా, మీ దృష్టికి వచ్చినా మాకు చెప్పండి, డెఫినెట్గా యాక్ట్ చేద్దాం.
మేము అనేది అంతా ఓకే సార్, గవర్నమెంట్ చేసేదాన్ని మీ పార్టీ ప్రతిపక్షము మీ మీద, మీ పార్టీ మీద దుమ్మెత్తిపోస్తున్నప్పుడు మీ పార్టీ కానీ, మీ మంత్రులు కానీ, జిల్లా మంత్రులు కానీ, జిల్లా అధికారులు కూడా స్పందించలేదు. అది గవర్నమెంట్ భూమి నాయన, ఇది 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 అని చెప్పట్లేదు.
డెఫినెట్గా గవర్నమెంట్ భూమి అది, అలాంటి ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా చాలా చాలా రావాలి.
మీ జిల్లా మీ రెవెన్యూ మంత్రి చెప్పట్లే, మీ జిల్లా ఇన్ఛార్జ్ ఏమో మీకు ఉంటుందని
నేను ఇప్పుడు ప్రతిదానికి అందరూ చెప్పాల్సిన అవసరం, చారి గారు అందరూ అన్ని విషయాలు అందరూ స్పందించాల్సిన అవసరం లేదు.
అవుతుంటే చేంజ్ చేయాల్సిన
ముఖ్యమంత్రి గారు చొరవ వల్లే, ముఖ్యమంత్రి తక్షణ చర్య వల్లే గాజు రామారం భూములు ఎన్నికొచ్చాయి.
ఎందుకు స్పందించట్లే?
హైడ్రా రూపకల్పన కూడా దూరదృష్టితో చేసినటువంటి నిర్ణయము, ప్రతిపక్షాలు వ్యతిరేకించాయి. హైడ్రా వల్ల నాకు తెలిసి ఒకే ఒక్క బీదవాడి ఇల్లు పోయింది, వారికి కూడా పునరావాసం ఇచ్చాము. మిగతా అంతా కూడా ధనికుల భూములు, కబ్జా భూములు, బడా బడా నాయకుల భూములే పోతా ఉన్నాయి. ఇది మనం సమర్థించాల్సిన అవసరం ఉంది, హర్షించాల్సిన అవసరం ఉన్నది.
ఎంఐఎం విషయం ఎందుకు మీరు సాఫ్ట్గా పోతుంది?
ఎక్కడ కూడా సాఫ్ట్గా పోయే పరిస్థితి ఉండదు. టెక్నికల్గా అన్నీ తేలిన తర్వాత అందరి మీద చర్యలు ఉంటాయి. నా భూమి ఉన్నా నా మీద చర్య ఉంటుంది.
ఆదిత్య వెంకయ్య మీద మహేష్ కుమార్ గౌడ్ ఎందుకు స్పందించలేడనే విమర్శలు వస్తుంది. ఆదిత్య వెంకయ్యకి ఆయనకి ఏం సంబంధం, ఎందుకు స్పందించలేదు?
ఆదిత్య వెంకటేశ్వర కూడా నేను కూడా చూశాను, నాకు కూడా వీడియోలు వచ్చాయి, అనుమానాలు ఉన్నాయి. ముఖ్యమంత్రి గారితో మాట్లాడతాను. నది పక్కనే ఉంది, నేను కూడా వీడియోలు చూశాను, నా నివాసం కూడా అక్కడే ఉంటుంది. నది పక్కనే ఉంది, నదిలో కట్టినట్టే కనబడతా ఉంది. అది లోతుగా ఇంకా అధ్యయనం చేయాల్సిందిగా ముఖ్యమంత్రి గారిని తక్షణమే కోరుతాను నేను. దసరా శుభాకాంక్షలు మీ అందరికీ. దసరా పండగ
10 మంది, 8 మంది ఎమ్మెల్యేలు పార్టీ మారిన 10 మందిలో 8 మంది ఎమ్మెల్యేలు మీకు బీఆర్ఎస్లో ఉన్నామని అఫిడవిట్ ఇచ్చింది స్పీకర్ దగ్గర.
నేను చాలాసార్లు ఎమ్మెల్యే వారు ఎక్కడున్నారు వారు చెప్పిందే ప్రామాణికం. ఎమ్మెల్యేగా వారు చెప్పింది ప్రామాణికం. స్పీకర్ పరిధిలో ఉంది, నిర్ణయం అయిన తర్వాత మాట్లాడతాం.